అందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మొత్తం అఖండరాజయోగం కలగాలంటే, అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి కావాలంటే, విఘ్నాలు లేకుండా ఉండాలంటే జనవరి 1వ తేదీ ఎలాంటి ప్రత్యేకమైన నియమాలు పాటించాలో, ఏ రంగు వస్త్రాలు ధరించాలో, ఏ దేవాలయ దర్శనం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆంగ్ల నూతన సంవత్సరం 2024 జనవరి 1వ తేదీ సోమవారం వచ్చింది. సోమవారానికి అధిపతి చంద్రుడు. కాబట్టి జనవరి 1వ తేదీ చంద్రుడికి ప్రియమైన స్నానం చేస్తే 2024 మొత్తం కూడా విశేషంగా ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తుందంటే నవగ్రహాలలో చంద్రుడికి అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మీదేవని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. సహజంగా సోమవారం అనగానే చంద్రశేఖరుడు అయినటువంటి ఆ పరమేశ్వరుని మనం పూజిస్తాం. కానీ జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్పిందంటే ప్రతి గ్రహానికి ఒక అధిష్టాన దేవతని చెప్పింది. చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవిని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. అందుకే 2024 జనవరి 1 సోమవారం వచ్చింది. కాబట్టే సోమవారానికి అధిపతి చంద్రుడు. కాబట్టి చంద్రుడికి అధిష్టాన దేవత అయిన లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆ రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానంతో స్నానం చేయాలి. ఆ స్నానం ఎలా చేయాలంటే మీ ఇంట్లో వాయువ్యమూల ఒక పీట ఏర్పాటు చేసుకోండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యం పిండితో ఒక చతురస్రాకారంలో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో కొన్ని దర్భలు ఉంచండి. ఆ దర్భలు మీద మీ ఇంట్లో ఉంటే వెండి బిందె ఉంచండి. మా ఇంట్లో వెండి బిందె లేదనేవాళ్లు వెండి బిందె బదులు స్టీల్ బిందె అయినా సరే ముగ్గు మధ్యలో ఉంచండి. వెండి బిందెలో లేదా స్టీల్ బిందెలో కొన్ని నీళ్లు పోసి నీళ్లల్లో వట్టివేళ్లు కొన్ని కలపండి. వట్టివేళ్లు అంటే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం, చంద్రుడికి కూడా వట్టివేళ్లు అంటే చాలా ఇష్టం. వట్టివేళ్లు మీకు పూజ దుకాణములయందు దొరుకుతాయి. ఆ వట్టివేళ్లు తెచ్చి వేయండి. తర్వాత ఒక శంఖం తీసుకుని ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ శంఖంలో పోసిన నీళ్లు ఈ బిందెలో పోయండి. అంటే శంఖజలాలు కూడా ఆ నీళ్లల్లో పోసాం, ఒట్టివేడు వేసాం, శంఖజలం పోసాం. తర్వాత తెల్ల చందనం అని ఉంటుంది. పూజ దుకాణములయందు దొరుకుతుంది. ఆ తెల్ల చందనం కూడా కలపండి. తెల్ల చందనం దొరకలేదంటే వదిలేయండి. వట్టివేళ్లు వేయండి. శంఖంలో జలం ఆ బిందెలో పోయండి. అలా వీటిని పోసిన తర్వాత ఆ బిందెలో ఉన్న నీళ్లు మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా కలుపుకుని ఆ నీళ్లతో స్నానం చేయండి.
దీన్ని శక్తివంతమైన చంద్ర స్నానం అంటారు. ఈ చంద్రస్నానం 2024 జనవరి 1వ తేదీ ఎవరింట్లో అయితే చేస్తారో ఆ ఇంట్లో సభ్యులందరికీ సంవత్సరం మొత్తం చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల మనశాంతి ఉంటుంది. అసలు అశాంతి అనేది 2024లో ఉండదు. దాంతోపాటుగా చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీ కటాక్షం కలిగి విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మొండి బాకీలు అన్నీ వసూలు అవుతాయి. రుణబాధలు తీరిపోతాయి. రకరకాల మార్గాల్లో డబ్బు వచ్చి పడుతూ ఉంటుంది. ఈ ప్రత్యేకమైన చంద్రస్నానం చేయండి. స్నానం చేశాక బిందెలో మిగిలి ఉన్న నీళ్లు మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో సంప్రోక్షణ చేయండి, అంటే చల్లండి. ఇలా స్నానం చేశాక ప్రత్యేకమైన రంగులో ఉన్న వస్త్రాలు ధరించాలి. మరి ఏ రంగు వస్త్రాలు ధరించాలి అంటే జ్యోతిష్యశాస్త్రపరంగా 2024 జనవరి 1వ తేదీ తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఎందుకంటే జనవరి 1 సోమవారం వచ్చింది కాబట్టి. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడికి తెలుపు అంటే ఇష్టం కాబట్టి తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. లేదా తెలుపు రంగు కర్చీఫ్ దగ్గర ఉంచుకోవాలి. జ్యోతిష్యశాస్త్రపరంగా తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఈసారి 2024 జనవరి 1వ తేదీకున్న ప్రత్యేకత ఏంటంటే సోమవారం వచ్చింది కాబట్టి జ్యోతిష్యశాస్త్రపరంగా శివాలయానికి వెళ్లి పూజ చేయించుకుంటే అద్భుతంగా ధనలాభం కలుగుతుంది. విష్ణు సంబంధమైన దేవాలయానికి వెళ్లి తులసి దళాలతో పూజ చేయించుకుంటే ధనలాభం కలుగుతుంది. శివుడికి విష్ణువుకి ఇద్దరికీ ప్రియమైన రోజు కాబట్టి 2024 జనవరి 1వ తేదీ విధి విధానాలు పాటించండి. సంవత్సరం మొత్తం ఆదాయ మార్గాలు పెంచుకోండి. ఖర్చులు తగ్గించుకోండి. అప్పుల సమస్యల నుంచి బయటపడండి. పట్టిందల్లా బంగారంలాగా 2024 మొత్తం అత్యద్భుతమైన ఫలితాలు సిద్ధింపచేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.